ఈరోజు మనకేంటంటే ఈ పరివర్తన యోగం అని ఉంటుంది, గ్రహాలు పరివర్తన చెందడం. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఒక గ్రహాన్ని పరిశీలించేటప్పుడు కానీ లేదా ఒక మహాదశ నడుస్తున్నప్పుడు ఈ గ్రహం యొక్క పొజిషన్ ఏంటో చూడాలి మీరు ఫస్ట్. అంటే గ్రహ పరివర్తన ఏం జరిగిందా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే జనరల్గా చార్ట్ చూస్తున్నప్పుడు ఏదో గ్రహం నడుస్తుంది, ఈ గ్రహం పలానా పలానా భావాధిపత్యాలు ఉంటాయి అతనికి, ఈ ఫలితాలు ఇస్తాడేమని చెప్పి మనం ఆలోచిస్తాం. అర్థమైందా? ఇప్పుడు ఇన్ కేసు చూసుకున్నాం అనుకో, సింపుల్ ఎగ్జామ్ స్టేజ్ లెవెల్ వన్లో చూసుకుందాం. ఇప్పుడు లెవెల్ వన్ క్లాస్ ఎలా ఉంటుందంటే గ్రహ పరివర్తనలో ఇప్పుడు సబ్ మేష లగ్నం తీసుకుందాం. ఈ శుక్రుడెళ్ళి మనకి ఈ ధనురాశిలో కానీ మీన రాశిలో కానీ స్థితి పొందాడు. అలాగే గురువు వచ్చి వృషభంలో కానీ తులలో కానీ స్థితి పొందాడు. అంటే పరివర్తన ఎక్కడ జరిగింది మనకి? గురు శుక్రుల మధ్య పరివర్తన జరిగింది. ఇప్పుడు గురు శుక్రుల మధ్య పరివర్తన జరిగింది కాబట్టి జనరల్గా మనం ఏం చెప్తాం ఇక్కడ స్టేజ్ లెవెల్ వన్లో చూసుకుంటే కనుక ప్రెడిక్షన్ వైజ్ అంటే డీప్ ప్రెడిక్షన్ మళ్ళీ వేరే ఉంటుంది. జన్మలగ్నం డిగ్రీలు అంటే ఎన్ని డిగ్రీలు అది నడుస్తుంది, ఆ డిగ్రీలు ఏ పాదంలో పడుతుంది, ఆ పాదాన్ని బట్టి దాని యొక్క స్టేట్ ఆఫ్ మూడ్ తెలుస్తుంది. అది లెవెల్ టూలో మనం పరివర్తన మాట్లాడేది. ఇప్పుడు జనరల్ పరివర్తన అనగానే ఏంటి, ఇక్కడ ఒక గ్రహం తన వేరే గ్రహంతో పరివర్తన చెందింది అని. అంటే ఒక మంచోడు ఉన్నాడండి, ఒక మంచోడు చెడ్డోడుగా మారాడు. చెడ్డోడుగా మారాడంటే ఇంకా అతనిలో మంచితనం ఉండదు అని. లేదా ఒక చెడ్డోడు మంచోడుగా మారాడు, ఒక వేటగాడు వాల్మీకిగా మారాడు అనుకోండి, ఇతరుల వేటగా లక్షణాలు ఉండవు, ఇంకా మంచి లక్షణాలు ఉంటాయి. అంటే ఒక చెడ్డోడు మంచిగా మారాడు కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఇతను మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది అని. ఒక మంచోడు మనకు పైకి కనపడ్డాడు, కానీ పరివర్తన వల్ల అతను చెడ్డోడుగా మారాడు, చెడు లక్షణాలు తీసుకోగలిగాడు, చెడు లక్షణాలు తీసుకున్నాడు, చెడ్డోడుగా యాక్ట్ చేస్తాడు. ఇప్పుడు సమ్ము ఒక మేష లగ్నానికి శుక్రుడు మనకి ప్లేస్ అయ్యాడు, ఎక్కడ నైన్త్ హౌస్లో ప్లేస్ అయ్యాడు, అంటే ధనురాశిలో ప్లేస్ అయ్యాడు అని. ఈ ధనుసు రాశిలో ప్లేస్ అవ్వటం వల్ల ఏమవుతుంది మనకి ఇక్కడ, ఇతను ఉభయ మారకాధిపతి, ఇంకో రకంగా చూసుకుంటే ద్వితీయాధిపతి ధన భాగ్యస్థానంలోకి వెళ్ళాడు అని.
అంటే సప్తమాధిపతిగా కూడా మళ్ళీ అక్కడి నుంచి భాగ్యస్థానంలోకి వెళ్ళాడు అని. అంటే ద్వితీయ సప్తమాధిపతి భాగ్యస్థానంలోకి వెళ్ళాడు కాబట్టి కొంచెం బిజినెస్లో ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్లి చేసుకున్నాక అతనికి భాగ్యం ఏమైనా కలిసి వస్తుందా, ఎట్లా ఉంటుంది శుక్రుడిచ్చే పరిహారాలు. కానీ ఇన్ కేసు గురువు వచ్చి కూర్చున్నాడు ద్వితీయ భావంలో కానీ సప్తమ భావంలో కానీ, ఇప్పుడు ఇక్కడ పరివర్తన అనేది జరిగింది. ఈ పరివర్తన వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు శుక్రుడు ఎవరిలా యాక్ట్ చేస్తున్నాడు, నైన్త్ అండ్ ట్వెల్త్ లాట్లా ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇక్కడ శుక్రుడు దశ వచ్చినప్పుడు ఏంటంటే తీర్థయాత్రలు తిరగటం, అర్థమైందా, పితృభాగ్యాన్ని పొందటం, ఈ విధంగా ఉంటుంది. అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయటం, ట్రావెలింగ్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడం సరదాగా. ఇక్కడ మారకుడుగా అతను పనిచేయడు, ధనాధిపతిగా పనిచేయట్లేదు శుక్రుడు. ఎందుకంటే ఇక్కడ పరివర్తన జరిగింది, కుండ మార్పిడి. నీ దగ్గర ఉన్న కుండ వాళ్ళకి ఇచ్చావు, వాడి దగ్గర వస్తువు తీసుకో. నీ దగ్గర ఏ వస్తువు ఉందంటే పడిచిన అరటిపళ్ళు కాయగూరలు ఉంటాయి. నీ దగ్గర కుండలేదు, ఇక నీ కుండ ఆల్రెడీ ఇచ్చా వేరే వాడు. ఇక్కడ పరివర్తన కీ రోల్ ప్లే చేస్తుంది అప్పుడప్పుడు. ఒక ప్లానెట్ పరివర్తన మీరు పరిశీలించలేదు అనుకోండి, పరిశీలించకుండా మనం ఏం చేస్తాం, ప్రెడిక్షన్ చేస్తే ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే గ్రహ పరివర్తన అనగానే వీళ్ళు వాళ్ళగాను వాళ్ళు వీళ్ళుగాను మారారు అని. ఇప్పుడు గురుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ, భాగ్యాధిపతికి ఇవ్వట్లా, గురుడు ఏంటి మారకుడుగా మారాడు ఇక్కడ. అంటే గురు మహాదశ వచ్చింది, మారకత్వం వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. శుక్ర మహాదశ వచ్చింది, మారకత్వం వస్తుందని చెప్పకూడదు, ఇక్కడ భాగ్యం వస్తుంది అని చెప్పాలి. తీర్థయాత్రలు చేస్తారు, పిలిగ్రిమ్స్ వైపు వెళ్తుంటారు, జర్నీస్ ఎక్కువ చేస్తుంటారు, ఇట్లా చెప్పొచ్చు మనం. అంటే గ్రహ పరివర్తన జరిగింది కదా. లేదు ఒక మేష లగ్నాన్ని చూసుకుందాం అనుకోండి, ఇక్కడ గురుడు మళ్ళీ వివాహాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. శుక్రుడు కాదు వివాహాన్ని ఇచ్చేది, ఇక్కడ గురుడు ఇస్తాడు. మనం సెవెంత్ లాంటి నైన్త్ హౌస్ అంతే. ఇప్పుడు విడిగా చూసుకున్నాము, గురువుకి సెకండ్కి సెవెంత్కి కనెక్షన్ లేదు మేష లగ్నానికి. అంటే శుక్రుడు యొక్క రాశిలో అతను కూర్చోలేదు, శుక్రుడు ఒక్కడే వెళ్ళి గురువు రాశిలో కూర్చున్నాడు. అప్పుడు శుక్రుడు ఏంటి, ఈ నైన్త్ హౌస్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, సెకండ్ హౌస్ సెవెంత్ హౌస్ ఫలితాలు ఇస్తాడు, మూడు ఫలితాలు ఇస్తున్నాడు ఇక్కడ. ఇన్ కేసు పరివర్తన జరిగింది, తన ఓన్ హౌస్ ఫలితాలు తనకు ఏ భావాధిపత్యాలు ఉంటే ఆ భావాధిపత్య ఫలితాలు ఇలా దగ్గర ఉండవు. ఇంకా పరివర్తన అంటే మార్పు చెందారు అని. ఎవరెవరు మార్పు చెందారంటే ఇతర రెండు గ్రహాల మధ్య మార్పు జరిగింది, వీళ్ళు వాళ్ళుగాను వాళ్ళు వీళ్ళుగాను మారారు. గురుడు చేస్తాడు ఈ పనులన్నీ, అర్థమైందా? గురువు యొక్క ఫలితాలను ఎవరిస్తారంటే ఈ శుక్రుడు ఇస్తుంటాడు అని.
అంటే గ్రహాల మధ్య పరివర్తన ఎలా జరిగింది అంటే మనం ఏంటంటే జనరల్గా చెక్ చేసుకుంటే లగ్నాత్ ఏ ఏ భావాల మధ్య పరివర్తన జరిగింది. ఇప్పుడు ఒక పరివర్తన జరిగిందండి. ఎట్లా జరిగింది అనుకుంటాం మనం? ఒక మూడు ఆరు అధిపతి బుధుడెళ్ళి భాగ్యంలో కూర్చున్నాడు నైన్త్ హౌస్. ఈ గురుడెళ్ళి మిథున రాశిలో కానీ లేదా కన్యా రాశిలో కానీ ప్లేస్ అయ్యాడు. వీళ్ళిద్దరి మధ్య పరివర్తన జరిగింది. ఇప్పుడు బుధుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడంటే భాగ్యానికి సంబంధించిన ఫలితాలను ఇస్తాడు. అంటే బుధుడు ఇక్కడ రోగాలను ఇవ్వటం కానీ అది చేయటం కానీ ఇది చేయటం కానీ చేయడు, విడిగా కూర్చున్నాడు. అర్థమైందా? గురువుతో సంబంధం లేకుండా బుధుడు వెళ్ళి నైన్త్ హౌస్లో కూర్చున్నాడు. ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు, తండ్రికి లోన్స్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పి ఇతను భాగ్యం కోసం అప్పులు చేయటం కానీ, ట్రావెలింగ్ చేయటం కానీ, లేదా ఏదైనా ఆన్లైన్ కన్సల్టేషన్ బిజినెస్ చేయటం ఇట్లా చెప్తాము. ఎందుకంటే థర్డ్ లార్డ్ సిక్స్త్ లార్డ్ నైన్త్లో కూర్చున్నాడు కాబట్టి నైన్త్ అంటే కన్సల్టేషన్, వాళ్ళ వర్క్ లోడ్ అలా ఉంటుంది. అర్థమైందా? లేదా ఏదైనా దేవాలయంలో సేవలు చేయటం కానీ, లేదా దేవాలయం దగ్గర ఏదైనా వ్యాపారాలు చేయటం కానీ, సర్వీసెస్ చేయటం కానీ, ఈ విధంగా కూడా చెప్పుకోవచ్చు. లేదా ధర్మస్థానాల్లో సేవలు చేయటం కానీ. లేదు ఇప్పుడు ఈ గురుడెళ్ళి కన్యలో కానీ మిథునంగా ప్లేస్ అంటే ఇక్కడ పరివర్తన. ఇప్పుడు బుధుడు ఎలా పనిచేస్తున్నాడు? భాగ్యాధిపతిగా పనిచేస్తాడు. అంటే నైన్త్ హౌస్ ఏ ఏ క్వాలిటీస్ ఇస్తే ఆ క్వాలిటీస్గా పనిచేస్తుంటాడు. కానీ గురుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? భాగ్యాధిపతి అనుకుంటాం కానీ గురు మహాదశ చేసినప్పుడు భాగ్యం రాదు. రోగం, రుణాలు, బాగా విపరీతమైన వర్క్ లోడ్ పెరగటం, ఇంకా గురు కారకత్వాలకు సంబంధించిన లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, జర్నీస్ రావటం, జర్నీస్లో ఇబ్బందులు పడతాం. గురువు ఏంటంటే బ్యాడ్ ఫలితాలు ఇచ్చే అవకాశం. ఇప్పుడు ఒక మేష లగ్నం తీసుకుందాం. ఒక మేష లగ్నానికి గురువు యోగ కారకుడు, ఫస్ట్ రూల్ వన్. ఇది జనరల్గా చూసుకుంటే అంటే బేసిక్ లెర్నర్స్లో తీసుకున్నాము. గురువు భాగ్యాధిపతి, గురు మహాదశ వచ్చింది, భాగ్యాన్ని ఇస్తున్నాడు అని. ఇదే గురువు ఆరో ప్లేస్లో కానీ మూడో ప్లేస్లో కానీ కూర్చున్నాడు. ఇతను మనం ఏంటంటే ట్రావెలింగ్ మూడో ప్లేస్లో అనుకో, ఆరో ప్లేస్ రెండు బుధరాధిపత్యాలు ఉంటాయి కాబట్టి గురువేలు బుధరాశిలో కూర్చున్నాడు కాబట్టి ఇతను భాగ్యం ఎక్కడి నుంచి యాక్టివేట్ అవుతుంది? తీర్థయాత్రలకు సంబంధించిన ట్రావెలింగ్ ఏజెన్సీలు పెట్టవచ్చు, అర్థమైనా? మార్కెటింగ్ సెక్టార్స్లో చేయొచ్చు, లేకపోతే పబ్లిక్ మనీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తా స్పెక్యులేషన్ వైపు వెళ్తూ ఉండొచ్చు. జాబులు జాబులు ఎక్కువ జర్నీస్ ఉంటాయి, అదృష్టం కోసం ఎక్కువ జర్నీస్, ఇట్లా చేస్తాం ప్రెడిక్షన్. ఇన్ కేసు ఇదే బుధుడికి గురువుకి బుధుడితో కనెక్షన్ ఏర్పడింది. ఇప్పుడు మూడు ఆరు అధిపతి తొమ్మిదిలో ఉన్నాడు. మన మూడో భావం, ఆరో భావం, తొమ్మిదో భావం, పన్నెండో భావం క్వాలిటీస్ కూడా తీసుకొని మనం ప్రెడిక్ట్ చేస్తాం బుధ మహాదశ. గురువు వచ్చి కన్యలో కానీ మీనంలో కానీ స్థితి పొందాడు అనుకో, ఇప్పుడు మన ప్రెడిక్షన్ ఎక్కడి వరకు ఆగిపోతుంది? తొమ్మిది పన్నెండు దగ్గర ఆగిపోతుంది ప్రెడిక్షన్. అర్థమైందా? ఈ మూడు ఆరు ప్రెడిక్షన్కి వెళ్ళము ఇంకా.
అట్లా కాదు, పరివర్తన చెందారు. అప్పుడు గురుడు అంటే తొమ్మిది పన్నెండు ప్రెడిక్షన్ ఇవ్వడు, మూడు ఆరు ప్రెడిక్షన్ మాత్రమే ఇస్తాడు. అంటే పరివర్తన చెందుతున్నాయా లేదా గ్రహాలు అని చెప్పి చెక్ చేయాలి. ఒక మహాదశ చూస్తున్నప్పుడు ఆ మహాదశ నాథుడు ఏదైనా గ్రహంతో పరివర్తన చెందాడా లేదా, అర్థమైనా? ఈ పరివర్తన మనం రెండు రకాలు చూడవచ్చు. ఒకటి రాశి పరివర్తన చెక్ చేసుకుంటాం, రెండు నక్షత్ర పరివర్తన. ఈ గ్రహం పలానా నక్షత్రాధిపతి ప్లేస్లో, అలాగే ఆ గ్రహం ఈ నక్షత్రాధిపతి ప్లేస్లో నక్షత్ర పరివర్తన కూడా చెక్ చేస్తాం. ఇంకా ఈ నక్షత్రానికి ఆధిపత్య గ్రహాలు బట్టి మళ్ళీ భావ పరివర్తన అనేది జరిగింది. మనకి పరివర్తన లేకపోతే ఎలా ప్రెడిక్షన్ చేస్తాం, అది ఒక రూలు. పరివర్తన జరిగితే ఎలా ప్రెడిక్షన్ చేయాలి అంటే పాజిటివ్ నెగిటివ్ అవ్వచ్చు ఒక్కసారి మనకి. ఇప్పుడు మనకి పంచమాధిపతి మేషలగ్నానికి సూర్యుడు అనుకుందాం, అర్థమైనా? ఈ సూర్యుడు వెళ్ళి ఆరో ఇంట్లో కూర్చున్నాడు, బుధుడు వచ్చి మనకి ఐదో ఇంట్లో కూర్చున్నాడు పంచమంలో. సూర్య మహాదశ వచ్చింది. మనం ఏం చెప్తాం, మీకు సూర్య మహాదశ వచ్చిందంటే పంచమాధిపతి ఆరో భావంలో కూర్చున్నాడు, పంచమా నష్టం కలిగే అవకాశం ఉంటుందేమో, మీ సంతానానికి రోగం వచ్చే అవకాశాలు ఉండొచ్చేమో, సమస్యలు వస్తాయేమో, లేదా మీ ఎడ్యుకేషన్ కోసం మీరు లోన్స్ చేసే అవకాశం వచ్చేది, ఇలాగా ప్రిడిక్షన్ చేయడానికి లేదు. జస్ట్ సూర్యుడు వెళ్ళి కూర్చున్నాడు, బుధుడు అక్కడ కూర్చోలేదు. ఏ బుధుడు తులారాశిలో కూర్చున్నాడు, సూర్యుడు వెళ్ళి మేష లగ్నానికి పంచమాధిపతిగా మిథునంలో కానీ కన్యలో కానీ కూర్చున్నాడు. ఇప్పుడు మన ప్రెడిక్షన్ ఎలా అవుతుంది? వీళ్ళు ఎడ్యుకేషన్ కోసం ట్రావెలింగ్ చేయడం, వీళ్ళ సంతానం కోసం కూడా లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, సంతానం ఎడ్యుకేషన్ కోసం అని సంతానం కోసం లోన్స్ పడే అవకాశం ఉంటుంది, సంతానానికి అనారోగ్యం కోసం అప్పులు చేసే అవకాశం ఉంటుంది. ఇట్లా జనరల్ ప్రెడిక్షన్ అవుతుంది. పరివర్తన పడింది. ఇప్పుడు బుధుడు వచ్చి పంచమంలో కూర్చున్నాడు, పంచమాధిపతి ఆరో భావంలో కూర్చున్నాడు. ఇప్పుడు సూర్యుడు ఏమేస్తాడు అతనికి? వర్క్ లోడ్ పెంచుతూ ఉంటాడు, హెవీగా ట్రావెలింగ్ బాగా చేపిస్తూ ఉంటాడు, సమస్యలు బాగా చేస్తూ ఉంటాడు. సూర్యుడు లోన్స్ వైపు తీసుకెళ్తుంటాడు. కానీ బుధుడు ఏం చేస్తాడు ఇక్కడ? ఎడ్యుకేషన్ పెంచుతూ ఉంటాడు బాగా, హైయర్ ఎడ్యుకేషన్ లెవెల్స్. బుధ అంతర్దశలో మహాదశలో సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా ఎంత ప్రెడిక్షన్ చేంజ్ చేసేసింది ఒక పరివర్తన. పరివర్తన పడకపోతేనేమో పలానా భావాధిపతి పలానా భావాలో కూర్చుంటే ఆ భావాలు ఆరు ఎనిమిది పన్నెండులో అవుతే ఈ భావానికి సంబంధించిన సమస్యలు వస్తాయని చెప్తాం. పరివర్తన జరిగితే ఇక్కడ సమస్యల గురించి మాట్లాడడానికి ఏమీ లేదు ఇంకా మనకి, అర్థమైందా? ఇప్పుడు పంచమాధిపతి ఆరులో కూర్చున్నాడు సూర్యుడు ఒక్కడే, బుధుడికి సూర్యుడికి సంబంధం ఏర్పడలేదు పరివర్తనలో. అంటే సూర్యుడు సూర్యుడులాగానే ఉన్నాడు. పంచమాధిపతి క్వాలిటీ ఉంది, ఆరో భావన కనెక్ట్ అయ్యాడు కాబట్టి పంచమాధిపతి ఆరులో కూర్చున్నాడు. మీ గత జన్మలో మీ శత్రువులు మీ బిడ్డల్లా పుట్టారు అని చెప్పచ్చు. పరివర్తన జరిగింది. పరివర్తన జరిగితే పంచమాధిపతి ఆరులో కూర్చున్నాడు, ఆరో పంచంలో కూర్చున్నాడు. ఇప్పుడు ఇక్కడ మీ శత్రువులు మీ బిడ్డల్లా పుడతారని చెప్పకూడదు.
బుధుడు మీకు సంతానాన్ని ఎడ్యుకేషన్ ఇస్తాడు. సూర్యుడి దగ్గర పంచమం క్వాలిటీ లేదు ఇంకా, ఎందుకంటే పరివర్తన ఎక్స్చేంజ్ అయిపోయింది, వాళ్ళిద్దరి మధ్య కుండ మార్పిడి జరిగింది రెండు గ్రహాల మధ్య. నీది నాకు ఇచ్చాను, అది నేను తీసుకున్నాను అంతే. సూర్యుడి దగ్గర కేవలం మూడు ఆరు భావాల ఆధిపత్యం ఉంటుంది, బుధుడి యొక్క ఆధిపత్యాలు. బుధుడి దగ్గర ఒకే ఒక ఆధిపత్యం ఉంటుంది, పంచమాధిపత్యం. ఇంకా బుధుడిని ఏ గ్రహాలు చూస్తున్నాయి వాళ్ళ క్వాలిటీలు కూడా తీసుకొని పంచమాన్ని కొంచెం పెంచుకుంటూ ఉంటాడు. ఇట్లా ఎప్పుడైనా సరే గ్రహ పరివర్తన అనగానే రెండు గ్రహాలు ఏం చేస్తాయంటే వాటి యొక్క క్వాలిటీస్ ఒకళ్ళు ఒకళ్ళకి ఇచ్చిపుచ్చుకుంటాయి. తన దగ్గర వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళ దగ్గర తను తీసుకుంటుంది. ఇప్పుడు తన దగ్గర ఏముందంటే తన దగ్గర తనదేం లేదు, వాళ్ళ దగ్గర ఉన్నదే తన దగ్గర ఉంది, వాళ్ళ తన దగ్గర ఉంది అని తనది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ఇలా అతి తక్కువ మైనర్ ప్రెడిక్షన్ని చేంజ్ చేసేస్తుంది పరివర్తన. ఈ పరివర్తనని మీరు అబ్జర్వ్ చేయకుండా మీరు ప్రెడిక్షన్ చేశారు, రాంగ్ ప్రెడిక్షన్ చేశారు. చాలా మంది రాంగ్ ప్రెడిక్షన్స్ ఇక్కడే చేస్తుంటారు. తెలుసు మళ్ళీ వాళ్ళకి పరివర్తన అంటే గ్రహాలు, ఈ గ్రహం అక్కడికి వచ్చింది, ఆ గ్రహం అక్కడ ఉంది, వీళ్ళకి పరివర్తన యోగం ఉందంటే బాగుంటుందండి అంటారు. ఒక మాటలు తెలిచేస్తారు, ఆ పరివర్తన ఉంది, వీళ్ళ జాతకం బాగుంటుంది, వాళ్ళిద్దరి మధ్య ఎక్స్చేంజ్ జరిగింది, రెండు వస్తాయి వీళ్ళకి అని అనుకుంటారు. అట్లా కాదు, రెండు రావు, ఇంకా ఒకటి పోయితే ఉన్నది పోయింది, లేనిది తెచ్చుకున్నారు వీళ్ళు. ప్రెడిక్షన్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇది లెవెల్ వన్ పరివర్తన, ఇది అర్థమైందా? లెవెల్ టూ పరివర్తనలు ఎలా ఉంటాయి? లెవెల్ టూలో మనం ఎలా వెళ్తాం పరివర్తన అనేది కలిగి, అది నెక్స్ట్ క్లాస్లో మీకు టచ్ చేస్తాను. ప్రస్తుతానికి మీకు ఏంటంటే ఈ పరివర్తన అంటే ఏంటంటే మీకు ఐడియా వచ్చింది అనుకుంటున్నా. ఏదైనా లగ్నం నుంచి ఏ ఏ భావాధిపతుల మధ్య పరివర్తన జరిగింది అంటే వీళ్ళు ఉన్న భావాల క్వాలిటీస్ని వదిలేసి తను ఎవరితో పరివర్తన జరిగిందో ఆ భావం యొక్క రిజల్ట్స్ వీళ్ళు ఇస్తారు, వీళ్ళ భావం యొక్క రిజల్ట్స్ వాళ్ళు ఇస్తారు. ఇట్లా మాత్రమే పరివర్తన మీరు ప్రెడిక్ట్ చేయాలి. అర్థమైందా? ఇంకా మనం నెక్స్ట్ క్లాస్లో శుభులు అశుభుల గురించి, శుభ అశుభత్వాన్ని ఎలా చెక్ చేయాలో నేర్చుకుందాం. ఓకే, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయటం అండ్ మీకు బెల్ ఐకాన్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను చేసే ఎవ్రీ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటాయి అలర్ట్స్ రూపంలో. Thank you very much.